హలో అండి, welcome back to Tirumala vlogs. ఈరోజు మన ఛానల్లో ఈ వీడియో ఏంటంటే, మీషోలో నుంచి అయితే నేనైతే 3 డ్రెస్సులు పర్చేస్ చేశానండి. ఆ డ్రెస్సులు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. మనకు కూడా తక్కువ 500 తక్కువలో మనకు డ్రెస్సులు దొరికి తీసుకున్నానండి. అయితే క్లాత్ వచ్చేసరికి కూడా చాలా బాగుంది. ఒకసారి చూడండి ఈ డ్రెస్ ఎలా ఉందో. క్లాత్ వచ్చేసి జార్జెట్ అండి, ఫుల్ లాంగ్ ఫ్రాక్ అండి. అలానే మనకు ట్రెండింగ్గా హ్యాండ్స్ కూడా చూడండి, కొంచెం బుట్ట హ్యాండ్స్ పెట్టారు. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి నాకైతే 435 రూపీస్ తీసుకున్నాను నేనైతే అప్పుడు ఆఫర్లో. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. సెకండ్ డ్రెస్ వచ్చేసి ఇది కూడా జార్జెట్ క్లాతేనండి. వైట్ పింక్ గ్రే కలర్తో మనకి చూడడానికి చాలా యూనిక్గా ఉంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ డ్రెస్ కూడా నేను మీషోలోనే తీసుకున్నాను. ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి కూడా 365 రూపీస్కే పడ్డది. మీకు వీడియో మీకు మేము తీసుకున్నది మీషోలో కాస్ట్ ఫోటో పెడదామంటే నేను కొత్త ఫోన్ తీసుకోవడం వల్ల నాకు మళ్ళీ మీషో యాప్ డిలీట్ అయ్యి మళ్ళీ కొత్త మీషో యాప్ డౌన్లోడ్ చేసుకునేసరికి, ఇన్స్టాల్ చేసేసరికి మళ్ళీ నేను ఆర్డర్ పెట్టినవన్నీ డిలీట్ అయ్యాయి ఫ్రెండ్స్. అందుకే అంతకుముందే నేను తీసుకున్నాను ఫ్రెండ్స్, అందుకే ఫోటోలు లేకపోయినాయి, మీకు చూపించలేకపోతున్నాను. థర్డ్ డ్రెస్ వచ్చేసి ఇది కూడా full long frock friends. Cloth వచ్చేసి ఇది రేయన్ క్లాత్, చాలా అంటే చాలా బాగుంది చూడు ఫ్రెండ్స్. దీనికి చూడండి కంప్యూటర్ వర్క్ నెక్కి ఎంత అందంగా డిజైన్గా వచ్చిందో. ఫుల్ కంప్యూటర్ వర్క్ వేసి చాలా నీట్గా స్టిచ్ చేశారు. చాలా అంటే చాలా బాగుంది. అలాగే హ్యాండ్స్కి కూడా చూడు ఎంత అందంగా ఇచ్చారో, సూపర్గా ఉంది కదా ఫ్రెండ్స్. నాకైతే ఈ 3 డ్రెస్సులు అయితే చాలా బాగా నచ్చాయి. ఈ డ్రెస్ కూడా వచ్చేసి దీని కాస్ట్ కూడా వచ్చేసి మనకు 420 రూపీస్ పడ్డదండి, 420. చాలా బాగుంది. ఈ డ్రెస్ కూడా నేను వేసుకొని మీకు ఒకసారి చూపిస్తాను లైవ్లో, చూడండి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, ట్రెడిషనల్గా ట్రెండింగ్గా చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, చేతులకు కూడా ఎలా వర్క్ వచ్చాయో, ఎంత యూనిక్గా ఉన్నాయో చూడడానికి. నాకైతే చాలా బాగా అనిపించింది. అలాగే మనకు సైడ్ కూడా థ్రెడ్స్ వచ్చాయి, అది స్టైల్ ఫ్రెండ్స్. దాన్ని సైడ్ మనం కట్టుకోవాలి, కట్టుకుంటే లుక్ చాలా బాగుంటుంది. నేను కట్టుకునేవి ఊడిపోయాయి ఫ్రెండ్స్, మీరు అలా కట్టుకున్నా కూడా చాలా లుక్గా ఉంటుంది. ఈ డ్రెస్ కూడా చాలా అంటే చాలా బాగుంది, చాలా మెత్తగా ఉంది, రేయన్ క్లాత్తో వచ్చింది మనకి ఇది. చూసారుగా ఫ్రెండ్స్ డ్రెస్సులు, ఈ 3 డ్రెస్సులు ఎంత బాగున్నాయి. మీకు బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.